జై శ్రీమన్నారాయణ.
ఓ భరత, వేద మార్గ విరుద్ధమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వారిని దగ్గరకు రానివ్వకు. భరత, మన రాజ్యములోని నీ రాజ్యములోని పూర్వ కట్టడాలన్నింటినీ కాపాడుకుంటున్నావా భరత? నీ రాజ్యములోని దేవాలయాలను, యజ్ఞం చేసే ప్రదేశాలను, దేవమాతృకలు అంటే వాన నీటి మీద ఆధారపడేటటువంటి పొలాలను, నదీ మాతృకలు అంటే నదులు బావుల మీద ఆధారపడి ఉండేటటువంటి పొలాలను కాపాడుకుంటున్నావా భరత? కృషి గోరక్ష జీవినః, వ్యవసాయము చేసేటటువంటి వారిని, గోరక్షణము చేసేటటువంటి వారిని అందరినీ బాగా కాపాడుకుంటున్నావా భరత అని ఈ రకంగా శ్రీరామచంద్రుడు అన్ని విషయాలను అడుగుతూ ఉన్నాడు, భరతునితో సంప్రదిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడు రాజ్యములోని అన్ని రకములైనటువంటి రాచరికపు విషయ విషయాలను గురించి. భరత, అంతఃపురకాంతలను జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా భరత? అంతఃపురకాంతలు పరపురుషులతో సంభాషణలు చేయకుండా కాపాడుకుంటున్నావా భరత? హో భరత, ఏనుగులను గుర్రములను కాపాడుకుంటూ క్రొత్త ఏనుగులను క్రొత్త గుర్రములను సంపాదిస్తూ ఉన్నావు కదా. భరత, కచ్చిత్ దర్శయసే నిత్యం మనుష్యానాం విభూషితం. ప్రతిరోజు ఉదయాన్నే లేచి అలంకరించుకొని సభలోనికి వెడుతూ సభలోని వారికందరికీ ఆ రకంగా దర్శనమిస్తున్నావా భరత? భరత, అందరినీ కలుస్తున్నావా? నీ దగ్గర అందరూ భయభక్తులతో ఉంటున్నారా భరత? పదే పదే అందరినీ చాలా సులభంగా కలుస్తూ ఉంటే అందరికీ నీ మీద అనాదరము కూడా ఏర్పడొచ్చు. అట్లాగని అసలే కనిపించకపోతే, వారిని అస్సలే కలువకపోతే, వారు నీకేమైనా చెప్పుకోవాలంటే వారికి అవకాశమే లభించకపోతే వారికి నీ మీద అనాదరమే కాకుండా కోపం కూడా ఏర్పడుతుంది. హో భరత, కచ్చి సర్వాణి దుర్గాని, మన దగ్గర ఉండేటటువంటి ఉదక దుర్గాలను, పర్వత దుర్గాలను, వన దుర్గాలను అన్నింటినీ జాగ్రత్తగా కాపాడుకుంటూ అన్ని దుర్గములలో సమృద్ధిగా అన్ని విధాలైనటువంటి సంపదలను సైనికులను పెట్టుకుంటున్నావు కదా.
భరత, రాబడి ఎక్కువ వ్యయం తక్కువ ఆ రకంగా చూసుకుంటున్నావా నువ్వు? వృధా ఖర్చులు చేయటం లేదు కదా భరత. అపాత్రదానము చేయటం లేదు కదా భరత. హో భరత, నిర్దోషులకు శిక్ష పడటం లేదు కదా. ఆ విషయంలో చాలా జాగ్రత్త పడాలి భరత. లంచాలకు నువ్వేమీ లొంగటం లేదు కదా భరత. ధనవంతులకు పెద్దవారి పేదవారికి ధనవంతులకు పేదవారికి మధ్యలో ఏర్పడినటువంటి వివాద పరిష్కార సమయములో నీ మంత్రులు ధనవంతుల వైపు మొగ్గు చూపటం లేదు కదా, పక్షపాతం చూపటం లేదు కదా. ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి భరత. హో భరత, అసత్య దోషారోపణ ఎవరి మీదనైనా చేసి వారిని నువ్వు దండిస్తే వారి కళ్ళలో నుంచి వచ్చేటటువంటి నీరు, ఆ రకంగా ప్రజల కళ్ళలో నుంచి వచ్చేటటువంటి కన్నీరు రాజ్యాన్నంతటినీ నాశనం చేస్తుంది భరత. కనుక ఎవ్వరికీ కూడా ఎవరి మీద కూడా అసత్య దోషారోపణ చేసి దండించకు. నిర్దోషులకు శిక్ష పడడానికే వీల్లేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.